CrossWave OmniForce Edge cordless all-in-one multi-surface cleaner assembly. రంగు, ఉపకరణాలు మరియు ఫార్ములా మారవచ్చు. అది క్లిక్ అయ్యే వరకు హ్యాండిల్ని చొప్పించండి. ఉపయోగించడానికి ముందు యంత్రాన్ని ఛార్జ్ చేయండి. పవర్ కేబుల్ ప్లగ్ చేయబడిందని నిర్ధారించుకోండి. ఇన్ డాకింగ్ స్టేషన్ని ప్లగ్ చేయండి. యంత్రాన్ని డాకింగ్ స్టేషన్పై ఉంచండి. డాకింగ్ స్టేషన్పై ఉంచినప్పుడు యంత్రం గంట కొడుతుంది. ఛార్జ్ చేస్తున్నప్పుడు బ్యాటరీ మిగిలిన మరియు ఛార్జింగ్ లైట్లు వెలుగుతాయి. గరిష్ట రన్ టైం కోసం ఉపయోగించడానికి ముందు 4 గంటలు లేదా బ్యాటరీ 100% చేరే వరకు ఛార్జ్ చేయండి. యంత్రం పూర్తిగా ఛార్జ్ అయినప్పుడు బ్యాటరీ మిగిలిన లైట్లు ఆగిపోతాయి. యంత్రం ఆఫ్ అయినప్పుడు హ్యాండిల్పై ఏదైనా బటన్ని నొక్కితే ప్రస్తుత బ్యాటరీ స్థాయి ప్రదర్శించబడుతుంది. పవర్ వాక్ మోడ్ను ఎలా ఉపయోగించాలి? ఒక క్లీనింగ్ సెషన్లో 2 క్లీనింగ్ మోడ్లను ఉపయోగిస్తుంటే పొడి చెత్తను శుభ్రం చేయడానికి మరియు శుభ్రపరచడం గజిబిజిని తగ్గించడానికి వాంఛనీయ పనితీరు కోసం పవర్ వాక్ మోడ్ను మొదట ఉపయోగించండి. డాకింగ్ స్టేషన్ నుండి యంత్రాన్ని తొలగించండి. పొడి శుభ్రపరచడం సమయంలో పెద్ద ట్యాంక్ సామర్థ్యం కోసం స్ట్రైనర్ తొలగించవచ్చు. మురికి ట్యాంక్ని తొలగించండి. ట్యాంక్ నుండి మూత తొలగించండి. స్ట్రైనర్ని తొలగించండి. మురికి ట్యాంక్ని తిరిగి సమీకరించండి. యంత్రాన్ని ఆన్ చేయండి. పవర్ బటన్ను నొక్కినప్పుడు యంత్రం గంట కొడుతుంది. యంత్రం పవర్ వాక్ మోడ్లో ప్రారంభమవుతుంది. Power Vac Mode నీరు లేకుండా గట్టి అంతస్తులు మరియు ఏరియా రగ్గులపై పొడి చెత్తను శుభ్రం చేయడానికి ఉపయోగిస్తారు. శుభ్రపరచడం ప్రారంభించడానికి యంత్రాన్ని వంచండి. యంత్రం వంగిన తర్వాత చూషణ మోటార్ మరియు బ్రష్ రోల్ ఆన్ అవుతాయి. డిస్ప్లేపై చూషణ స్థాయి చూపబడుతుంది. Turbo Mode పెద్ద గజిబిజలకు చూషణ స్థాయిని పెంచుతుంది. Turbo Mode బటన్ను నొక్కినప్పుడు యంత్రం గంట కొడుతుంది మరియు చూషణ స్థాయి పెరుగుతుంది. చిన్న తక్కువ బరువు గల ఏరియా రగ్గులపై ప్రభావవంతంగా పనిచేయడానికి యంత్రం చాలా బలమైన చూషణను కలిగి ఉండవచ్చు. బ్యాటరీ మిగిలిన సమయాన్ని పొడిగించడానికి Turbo మోడ్ను ఆఫ్ చేయండి. యంత్రం ఆపివేయబడటానికి లేదా నిటారుగా తిరిగి రావడానికి ముందు Turbo Mode ఆఫ్ చేయకపోతే యంత్రం Turbo మోడ్తో ప్రారంభమవుతుంది.
యంత్రాన్ని నిటారుగా తిరిగి ఉంచడం చూషణ మోటార్ మరియు బ్రష్ రోల్ను ఆపివేస్తుంది. యంత్రాన్ని ఆఫ్ చేసినప్పుడు లేదా నిటారుగా తిరిగి ఉంచినప్పుడు మిగిలిన చెత్తను తొలగించడానికి యంత్రం 1.5 సెకన్లు నడుస్తుంది. బ్యాటరీ మిగిలిన సమయాన్ని పొడిగించడానికి యంత్రాన్ని ఆఫ్ చేయండి. మురికి ట్యాంక్ని ఎలా ఖాళీ చేయాలి? యంత్రం ట్యాంక్లో పొడి చెత్తను గుర్తించదు. మురికి ట్యాంక్ నిండిపోవడానికి ముందు ఖాళీ చేయండి. మురికి ట్యాంక్ని తొలగించండి. ట్యాంక్ నుండి మూత తొలగించండి. మెష్ స్క్రీన్ మరియు సెన్సార్లను తుడవండి. మురికి నీటిని ఖాళీ చేయండి. స్ట్రైనర్ని చొప్పించండి. ట్యాంక్ మూత మరియు మురికి ట్యాంక్ని తిరిగి సమీకరించండి. అది క్లిక్ అయ్యే వరకు మురికి ట్యాంక్ని చొప్పించండి. పవర్ మాప్ మోడ్ను ఎలా ఉపయోగించాలి? శుభ్రమైన నీటి ట్యాంక్ని తొలగించండి. ఈ యంత్రం బిస్సెల్ బేర్ ఫ్లోర్ ఫార్ములాస్తో అనుకూలంగా ఉంటుంది. వాంఛనీయ పనితీరు కోసం మీ యంత్రంలో నిజమైన బిస్సెల్ ఫార్ములాస్ను ఉపయోగించండి. మూత తెరవండి. నింపే గీత వరకు వెచ్చని నీటితో నింపండి. నింపే గీత వరకు బేర్ అంతస్తుల కోసం ఫార్ములాతో నింపండి. అది క్లిక్ అయ్యే వరకు మూత మూసివేయండి. అది క్లిక్ అయ్యే వరకు శుభ్రమైన నీటి ట్యాంక్ని చొప్పించండి. యంత్రాన్ని ఆన్ చేయండి. పవర్ బటన్ను నొక్కినప్పుడు యంత్రం గంట కొడుతుంది. యంత్రం పవర్ వాక్ మోడ్లో ప్రారంభమవుతుంది. పవర్ మాప్ మోడ్ను ఆన్ చేయండి. Power Mop Mode బటన్ను నొక్కినప్పుడు యంత్రం గంట కొడుతుంది. Power Mop Mode ఒకేసారి తడి మరియు పొడి గజిబిజలను శుభ్రం చేయడానికి ఉపయోగిస్తారు. శుభ్రపరచడం ప్రారంభించడానికి యంత్రాన్ని వంచండి. చూషణ, బ్రష్ రోల్ తిరగడం మరియు ద్రావణాన్ని పంపిణీ చేయడం ప్రారంభించడానికి యంత్రాన్ని వంచండి. బ్రష్ రోల్ సంతృప్తమయ్యేలా చేయడానికి యంత్రాన్ని 15 సెకన్ల పాటు ప్రైమ్ చేయండి. పవర్ మాప్ మోడ్లో ఉన్నప్పుడు యంత్రం స్వయంచాలకంగా ద్రావణాన్ని పంపిణీ చేస్తుంది. అత్యంత ప్రభావవంతమైన శుభ్రపరచడం కోసం సెకనుకు 8 అంగుళాలు 20 సెం.మీ కదలండి. పెద్ద గజిబిజలకు Turbo Mode ను ఆన్ చేయండి.
Power Mop Mode లో ఉన్నప్పుడు Turbo Mode చూషణ స్థాయిని పెంచుతుంది మరియు అదనపు శుభ్రపరిచే ద్రావణాన్ని పంపిణీ చేస్తుంది. బ్యాటరీ మిగిలిన సమయాన్ని పొడిగించడానికి Turbo Mode ను ఆఫ్ చేయండి. మరింత శుభ్రపరిచే ద్రావణం అవసరమైనప్పుడు క్లీన్ ట్యాంక్ ఎంప్టీ చిహ్నం ప్రదర్శించబడుతుంది. శుభ్రమైన నీటి ట్యాంక్ను నింపి మెషిన్లోకి చొప్పించండి. శుభ్రపరచడం ప్రారంభించడానికి యంత్రాన్ని వంచండి. శుభ్రమైన నీటి ట్యాంక్ ఖాళీగా ఉన్న చిహ్నాన్ని డిస్ప్లే నుండి తొలగించండి. గోడలు, బేస్బోర్డ్లకు ఆనుకుని శుభ్రం చేస్తున్నప్పుడు ZeroGap Edge క్లీనింగ్ను ఉపయోగించండి. ZeroGap Edge క్లీనింగ్ పాదానికి కుడి వైపున ఉంటుంది. పవర్ ఆఫ్ చేయడానికి లేదా నిటారుగా తిరిగి రావడానికి ముందు టర్న్ ఆఫ్ చేయకపోతే మెషిన్ Turbo Mode తో ప్రారంభమవుతుంది. మెషిన్ నిటారుగా తిరిగి వచ్చినప్పుడు suction motor, spray brush roll off అవుతాయి. యంత్రాన్ని ఆఫ్ చేసినప్పుడు లేదా నిటారుగా తిరిగి వచ్చినప్పుడు మిగిలిన చెత్తను తొలగించడానికి యంత్రం 1.5 సెకన్లు నడుస్తుంది. మిగిలిన బ్యాటరీని ఎక్కువసేపు ఉంచడానికి యంత్రాన్ని ఆఫ్ చేయండి. మురికి ట్యాంక్ను ఎలా ఖాళీ చేయాలి? ట్యాంక్ ఖాళీ చేయవలసి వచ్చినప్పుడు మురికి ట్యాంక్ నిండిన చిహ్నం కనిపిస్తుంది మరియు యంత్రం పవర్ ఆఫ్ అవుతుంది. మురికి ట్యాంక్లోని సెన్సార్లు తడి గజిబిజలను మాత్రమే గుర్తిస్తాయి. మురికి ట్యాంక్ని తొలగించండి. ట్యాంక్ నుండి మూత తొలగించండి. స్ట్రైనర్ని తొలగించండి. మెష్ స్క్రీన్ మరియు సెన్సార్లను తుడవండి. మురికి నీటిని ఖాళీ చేయండి. మురికి ట్యాంక్ని శుభ్రం చేయండి. స్ట్రైనర్ని చొప్పించండి. ట్యాంక్ మూత మరియు మురికి ట్యాంక్ని తిరిగి సమీకరించండి. అది క్లిక్ అయ్యే వరకు మురికి ట్యాంక్ని చొప్పించండి. Power Mop Mode ను ఉపయోగించిన తర్వాత మీరు శుభ్రపరచడం పూర్తయినప్పుడు భాగాలు పూర్తిగా ఆరిపోవడానికి 24 గంటలు అనుమతించండి. తడి ఫిల్టర్ చూషణ పనితీరును తగ్గించగలదు. యంత్రాన్ని డాకింగ్ స్టేషన్పై ఉంచండి. వాంఛనీయ పనితీరు కోసం ప్రతి ఉపయోగం తర్వాత మీ యంత్రాన్ని శుభ్రం చేయాలని సిఫార్సు చేయబడింది. ఉపయోగించకుండా 6 నెలలు లేదా అంతకంటే ఎక్కువ కాలం నిల్వ చేయడానికి ముందు బ్యాటరీని పూర్తిగా ఛార్జ్ చేయండి. ఇది బ్యాటరీ పూర్తిగా ఖాళీ కాకుండా నిరోధిస్తుంది. వినియోగదారుల సంరక్షణ కోసం దిగువ బటన్ను క్లిక్ చేయండి. దయచేసి సబ్స్క్రైబ్ చేయడాన్ని పరిగణించండి.